కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రమాదం జరిగింది. గత ప్రభుత్వం గత 5 సంవత్సరాల క్రితమే ఆ నీటి ఊటను గమనించి ఈ టెక్నాలజీ సరైనది కాదు, దీనివల్ల ప్రమాదం జరుగుతుందని గమనించినటువంటి కేసీఆర్ ముఖ్యమంత్రి గారు ఆ పనులు చేయకుండా ప్రమాదం జరగకుండా ఉన్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కమిషన్ల కోసం కక్కుర్తిపడి మళ్ళీ ఆ పనులు ప్రారంభించడం వల్లనే, నిర్లక్ష్యంగా ఆ నీటి ఊటను గమనించకపోవడం వల్లనే ఈరోజు 8 ప్రాణాలు గాలిలో కలిసినటువంటి పరిస్థితి దాపురించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాధనాన్ని వృధా చేసి 8 ప్రాణాలను బలిగొనడం అంటే ఈ పాపం కాంగ్రెస్ ప్రభుత్వానికి తగలకపోదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి పొరపాట్లను భవిష్యత్తులోనైనా జరగకుండా చూసుకోవాలని, కాళేశ్వరంలో కూలిన పిల్లరేమో కేసీఆర్ తప్పిదంలో కూలిందని బీఆర్ఎస్ పార్టీని బదనాం చేసి ఇక్కడ జరిగిన ప్రమాదం దేవుని మీద భారం వేస్తూ ఉంది. ఇది కేసీఆర్కు ఒక న్యాయం, కాంగ్రెస్కు ఒక న్యాయమని మేము నిలదీస్తూ ఉన్నాం.